గురుగారు, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్న వాళ్ళు రెంట్ కోసం లైక్ పోర్షన్స్ కట్టుకొని ఉంటారు కదా, యాక్చువల్గా ఈ యజమాని అనే ఆయన ఏ పోర్షన్లో ఉండాలి?
యజమాని ఆయన ఈశాన్యం పోర్షన్లో ఉండవలసి వస్తుంది.
అవునా? అంటే గురుగారు నైరుతిలో ఉండాలి అంటారు కదా చాలామంది, మీరు ఈశాన్యం అని అన్నారు.
అది కూడా నిజమే.
ఓకే.
ఇప్పుడు కట్టిన తీరును బట్టి. ఇప్పుడు పోర్షన్స్ అంటే జనరల్గా ఎట్లా కడుతున్నారంటే, ఇప్పుడు ఒక 200-300 గజాల స్థలంలో ఇల్లు కట్టుకున్నారు, ఆ పైన పోర్షన్స్ కట్టారు. ఈ పోర్షన్స్కి ఏమవుతుందంటే ప్రతి పోర్షన్కి మధ్యలో ఒక కామన్ వాల్ ఉంటుంది. అటు ఒక పోర్షన్, ఇటు ఒక పోర్షన్, మధ్యలో ఒక కామన్ వాల్, మళ్ళీ ఇంకొక పోర్షన్, ఇట్లా 2-3 పోర్షన్స్ కట్టుకోవచ్చు, 4 కట్టుకోవచ్చు, 2 కట్టుకోవచ్చు. అట్లా వరుసగా మన రో ఈ హౌజెస్ లాగా కట్టినప్పుడు రో హౌజెస్ అంటారు కదా, విత్ కామన్ వాల్స్.
ఓకే.
అట్లా కట్టినప్పుడు యజమాని అనేవాడు ఈశాన్యం పోర్షన్లో, ఉత్తరం పోర్షన్లో, లేకపోతే తూర్పు పోర్షన్లో ఉండవలసి ఉంటుంది. మీరన్నది అతడు నైరుతిలో ఉండాలి కదా అని. అతడు నైరుతిలో ఉంటే ఏమవుతుందంటే అతనికి తూర్పు వైపు బ్లాక్ అవుతుంది, ఇంకొక పోర్షన్ వచ్చి, లేదా ఉత్తరం వైపు బ్లాక్ అవుతుంది వేరే ఇంకొక పోర్షన్ రావటం వల్ల. సో అతనికి తూర్పు కానీ ఉత్తరం కానీ బ్లాక్ అయిపోతుంది.
ఓకే.
ఒక్కొక్కసారి తూర్పు ఉత్తరం రెండు బ్లాక్ అయిపోయి ఆయనకి దక్షిణం వైపు నుంచి కానీ పడమర వైపు నుంచి కానీ ద్వారం ఉండొచ్చు. ఒకటి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎక్కడైనా తూర్పు ఇంద్రస్థానం, మనకి కీర్తి ప్రతిష్టలు వాటిని కలిగించేది.
ఓకే.
ఉత్తరం కుబేరస్థానం, ఇది ధనానికి సంబంధించి జ్ఞానానికి సంబంధించింది. ఉత్తరం కుబేరస్థానము, అట్ the same time Brihaspati గురువు జ్ఞానానికి సంబంధించి. సో ఇవి రెండు ఎప్పుడైతే ఒక ఇంటికి లభించవో ఆ ఇంట్లో ఉండేవాళ్ళు కీర్తి ప్రతిష్టలు లేక ధనము లేక క్రమంగా పేదవాళ్ళు అయిపోతూ ఉంటారు. ఈయన నైరుతి పోర్షన్లో ఉంటే ఈయనకి ఉత్తరం కానీ తూర్పు కానీ రెండిట్లో ఏదో ఒకటి బ్లాక్ కావచ్చు, రెండు బ్లాక్ కావచ్చు.
ఓకే.
కాబట్టి యజమాని రెంట్ తీసుకుంటాడు కానీ డెవలప్మెంట్ ఉండదు. అదే ఇతను ఈశాన్యం పోర్షన్లో కానీ తూర్పు పోర్షన్లో కానీ ఉత్తరం పోర్షన్లో కానీ ఉంటే ఆయనకి ఒక్కోసారి తూర్పు పోర్షన్లో ఉన్నప్పుడు ఇంద్రుడికి సంబంధించింది, ఉత్తరం పోర్షన్లో ఉన్నప్పుడు ధనానికి జ్ఞానానికి సంబంధించిన ఇవి విశేషంగా లభిస్తాయి. ఇది కాకుండా ఈశాన్యం పోర్షన్లో ఉంటే అక్కడ తూర్పు ఉత్తరం రెండు ఓపెన్ ఉంటాయి.
Okay.
కాబట్టి ఈయనకి కీర్తి ప్రతిష్టలకి లోటు ఉండదు, ధనానికి లోటు ఉండదు, జ్ఞానము ఉంటుంది. ఆ విధంగా అతను పైకి వస్తాడు. ఇంకా కొన్ని సందర్భాలలో పైన ఇప్పుడు మనం అపార్ట్మెంట్ కల్చర్ ఉంది, ఎక్కడ కూడా ఇవి ఒక ఫ్లాట్కి ఇంకొక ఫ్లాట్కి కనెక్షన్ లేకుండా మధ్యలో గ్యాప్ వదిలిపెడుతున్నారు. అట్లా మీరు గ్యాప్ వదిలిపెట్టి ఒక పోర్షన్కి ఇంకొక పోర్షన్కి కామన్ వాల్ లేకుండా, అటాచ్మెంట్ లేకుండా కొంత గ్యాప్ వదిలిపెట్టి ఇంకొక పోర్షన్, ఆ పోర్షన్ తర్వాత కొంత గ్యాప్ వదిలిపెట్టి ఇంకొకటి, ఇలా కడుతూ పోతే ప్రతి పోర్షన్కి కూడా ఉత్తరము ఇటు తూర్పు ఇవన్నీ ఓపెన్ అవుతాయి. అప్పుడు యజమాని నైరుతి పోర్షన్లో ఉండొచ్చు.
Okay.
అక్కడి నుంచి ఆయన యజమాయిషి బాగుంటుంది. అట్ the same time ధనము, జ్ఞానము, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ ఉంటాయి. సో అక్కడ ఉన్న స్థితిని బట్టి ఇంటర్ప్రిటేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇట్లా ఆయనకి ఉత్తరం కానీ తూర్పు కానీ ఓపెన్ లేనప్పుడు ఈశాన్యానికి వెళ్ళిపోవాలి.
ఓకే.
ఇక్కడ ఉత్తరము తూర్పు రెండు ఓపెన్ ఉన్నప్పుడు నైరుతి పోర్షన్లోనే యజమాని ఉండొచ్చు. అదే కిరాయిళ్ళకు కోసం వెతుకుతూ బయలుదేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా సేమ్ ప్రిన్సిపల్. తూర్పు ఉత్తరము ఇవి రెండు బ్లాక్ అయ్యేటట్టయితే ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు ఆ పోర్షన్. అక్కడ కూడా మళ్ళీ ఈశాన్యం పోర్షనో తూర్పు పోర్షనో ఉత్తరం పోర్షనో తీసుకోవచ్చు. వెతకటం మన మంచి ఫలితాల కోసం మంచి ఇల్లు వెతకటం మన వంతు కర్తవ్యం. మన విధి ఎట్లా ఉంటే అట్లా పోతుంది, కానీ మన ప్రయత్నం మనం చేసుకోవాలి.
ఓకే.